రథసప్తమి వేడుకల్లో భాగంగా మలయప్ప స్వామి చిన్నశేష వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
ఐదు తలలుండే చిన్నశేష వాహనంపై స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు అభయ ప్రదానం చేశారు. పెదశేష వాహనం ఆదిశేషుడికి ప్రతీకగా భావిస్తే చిన్నశేష వాహనాన్ని వాసుకిగా పరిగణిస్తారు. చిన్నశేష వాహనంపై ఊరేగే స్వామిని భక్తితో ధ్యానిస్తే కుండలేని యోగి సిద్ధి కలుగుతుందని భక్తుల విశ్వాసం. బంగారు శేష వాహనంపై శ్రీవారు వాహనయాత్ర శోభాయమానంగా జరిగింది. విశేష తిరు ఆభరణాలు, పుష్పాలంకరణతో తిరువీధుల్లో విహరించిన మలయప్పను భక్తులు తన్మయత్వంతో తిలకించారు.